హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SHYAMALA DEVI CREATIONS. ఈరోజు నా ఫస్ట్ టైం నా ఓట్ని వినియోగించుకోవడానికి వెళ్తున్నానండి. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాను, అక్కడ జనాలు ఏమైనా తగ్గుతారేమో, ఇప్పటికొచ్చి తగ్గలేదండి. చూసారా, 2:30 అయిపోయింది, ఇంకా లైన్ అక్కడ ఉందంట. కానీ ఇప్పుడైతే వెళ్ళిపోదాం, లేకపోతే 5 o'clock అయిపోయేలాగా ఉంది. వెళ్ళిపోదాం రండి.
నేనైతే వైజాగ్ నుంచి నరసాపురం వచ్చానండి నా ఓటు వినియోగించుకోవడం కోసం. మీలో ఎంతమంది అలాగ ట్రావెల్ చేసి వచ్చారు కామెంట్ సెక్షన్లో మాట్లాడదాం రండి.
నేనైతే పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్తున్నానండి. లైన్ అయితే తగ్గిందో లేదో తెలిసి చూద్దాం.
క్యూ అయితే చాలా పెద్దదిగా ఉంది. మొత్తానికి నేనైతే నా ఓటు వేసుకుని వచ్చేసాను.
నన్ను ఇంట్లో దిగపెట్టేసి మా ఆయన ఓటేయడానికి వెళ్ళారండి. చాలా లేట్ అయిందంట అక్కడ. చూసారా, 6:30 అయింది. అమ్మయ్యా, ఫైనలీ మా ఇంట్లో అందరూ ఓటు హక్కు వినియోగించుకున్నామండి. ఇంతకీ మీరు ఓటేసారా? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన కామెంట్ సెక్షన్ అంతా దద్దరెళ్ళిపోవాలి, ఓకేనా? ఇంతకీ నేను ఎవరికి ఓటేసాను చెప్పాలా? ఇటు రండి చెప్తాను. Top secret. Bye.